మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, myv three ads సభ్యులు andhra నుంచి కొంతమంది కోయంబత్తూరు వెళ్ళడం జరిగింది. వెళ్ళి అక్కడ MD సార్తో కలిసి ఏం మాట్లాడినారు ఏమనే విషయం గురించి తెలుసుకుందాం. అలాగే రిలాక్సేషన్ వచ్చింది MDకి, MD సార్ ఇంకా ఎందుకు మాట్లాడలేదు అనే విషయం గురించి కూడా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చుంటే లైక్ అనేది చేయండి. అలాగే ఈ యొక్క వీడియోని పది మందికి షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయం అనేది తెలుసుకుంటారు. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. myv three ads ఎంతోమంది సభ్యులు కలిగి ఉన్న myv three ads దగ్గర దగ్గర డెబ్బై లక్షల మంది దాకా ఉన్న myv three ads ఎంతోమంది బాధను తీరుస్తుందనేసి అనుకున్నారు. కానీ సడన్గా అందరినీ బాధల్లో పెట్టి మౌనంగా ఉంటూ ఉంది. ఎందుకో ఏమనేది అర్థం కావట్లేదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ చేసుకుంటూ వస్తుంది. అది ప్రజల నుంచి వ్యతిరేకత ఎక్కువ అయినప్పుడు అలా వస్తూ ఉందనేసి ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఫిబ్రవరి ఇరవై రెండో తేదీ ఏపీ తెలంగాణ రెండు కలిపి తిరుపతిలో ఒక చిన్న మీటింగ్ అనేది అరేంజ్ చేసుకున్నాం. చాలా దూరం నుంచి కూడా చాలామంది వచ్చారు. దగ్గర దగ్గర ఒక వంద మంది సభ్యులు అనేది మీట్ అయినాము. అక్కడ అందరూ ఒక్కొక్కరు మనస్తత్వాలు ఒక్కొక్కరు చెప్పి వాళ్ళ యొక్క మనోభావాలు తెలియపరిచారు. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామని చెప్పారు. వాళ్ళందరూ కలిసి ఆ రోజు నిర్ణయం ఏం తీసుకున్నామంటే, మార్చి ఎనిమిది కానీ తొమ్మిది కానీ రెండు రోజుల్లో ఇక్కడ నుంచి ఒక పది మంది కోయంబత్తూరు MD సార్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ సార్తో మాట్లాడి ఏం విషయం అని తెలుసుకుందాం అనేసి అనుకున్నారు. ఆ డేట్ అనేది వచ్చిన తర్వాత ఎనిమిది తొమ్మిది అనేది ఈ నెల వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ అనూహ్యంగా ఒక ఇన్సిడెంట్ అనేది జరిగింది. అది ఏమిటంటే,
MD సార్ యొక్క చెల్లెలి భర్త చనిపోవడం జరిగింది.
అందుకనేసి వాళ్ళు మీట్ అవ్వలేక పోయారు MD సార్ని. ఇంకా ఆ సమయంలో మాట్లాడితే బాగోదనేసి తిరిగి మరలా మన యొక్క రాష్ట్రానికి రావడం జరిగింది. కావున మనకు మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో అర్థం కాదు, కానీ అదంగా ఆ విషయం అనేది అలా జరిగింది. మరలా ఎప్పుడు వెళ్తారు కోయంబత్తూరుకి అనేది ఇంకా తెలియలేదు. తెలిసిన వెంటనే మీకు వీడియో రూపంలో తెలియపరుస్తాను. అలాగే ఇక MD సార్కి కోర్టు నుంచి రిలాక్సేషన్ అనేది వచ్చింది. కానీ వచ్చి ఆరో తేదీ వచ్చిందనమాట. ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు తేదీ వచ్చింది. కానీ ఇంతవరకు MD సారు దానికి సంబంధించి వీడియో వేశాను. MD సార్ ఒకటి అన్న టూ డేస్లో మాట్లాడతారు అనేసి దానికి సంబంధించి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమైనా పెట్టారా అని కూడా ఆ వీడియోలో తెలియపరిచాను. కానీ ఈరోజు డేట్ పది అవుతుంది, అయినా సరే MD సార్ ఏ విషయం తెలియపరచలేదు, మాట్లాడలేదు. వాళ్ళ చెల్లెలు భర్త చనిపోవడం వల్ల మాట్లాడలేదా, లేదంటే కోర్టు అనేది టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏదైనా పెట్టిందా ఇంకా అనేదని ఇంకా మనకు తెలిసి రావడం లేదు.
ఏదేమైనా సరే మనము అందరము చాలా చాలా బాధల్లో ఉన్నాము. At the same time M D sir కూడా ఒకటి పోతే ఒకటి ప్రాబ్లమ్స్ అనేది వస్తూ ఉంది. అది కోర్టు క్రియేట్ చేస్తూ ఉందా లేకపోతే కాలం క్రియేట్ చేస్తూ ఉందా అనేది అర్థం కావట్లేదు. ఎనీ how మనుషుల్ని ఎప్పటికి కానీ బాధ అనేది పెట్టకూడదు అనేసి అనేసి ఒక విషయం అయితే అర్థమైంది. కావున ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక మనిషి ఇంకో మనిషిని బాధ పెడితే తర్వాత తను ఎంత బాధపడతాడంటే ఆ బాధను వర్ణించలేము. ఒకటి పోతే ఒకటి ఆయనకి ప్రాబ్లమ్స్ వస్తుంది. చాలా చాలా బాధ వేస్తుంది ఈ విషయంలో. ప్రజలకి ఏదో చేద్దామనేసి అనుకున్నారు, బట్ ఆ ప్రజలే MD సార్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు అనే విషయం అయితే మనకు అర్థమవుతుంది. ఎనీహౌ త్వరగా ఆయన సమస్యలన్నీ క్రియేట్ చేసుకొని కోర్టు కూడా తనకి మంచిగా చేయాలని myv three adsకి మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఏదైనా విషయం అనేది తెలిసిన వెంటనే ఎప్పుడు MD సార్ మాట్లాడుతారని తెలిసిన విషయం మీకు వీడియో రూపంలో తెలియపరుస్తున్నాం. అంతవరకు భారత్ మాతాకి జై.